రైట్, ఇక మాజీ మంత్రి అంబటి రాంబాబుపై కేసు ఫైల్ అంటూ కూడా మనకు తెలుస్తున్న పరిస్థితి కనిపిస్తుంది ఈ రోజు. సో పూర్తి డీటెయిల్స్ లోకి వెళ్తే మాత్రం ప్రస్తుతం మీరు హిట్ టీవీ స్క్రీన్ పైన ఆ విజువల్స్ అన్ని చూస్తున్నారు. సో మనం డీటెయిల్స్ లోకి వెళ్తే మాత్రం ఇక ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్సీపీ చేపట్టిన ప్రైవేటీకరణపై కొన్ని నిరసనలు చేయగా ఈ క్రమంలోనే అటు పట్టాభిపురం నుంచి మరియు ఆర్టీఓ ఆఫీస్ వద్ద నిరసన చేసిన కార్యక్రమంలోనే అక్కడ ఎక్కువగా వాగ్వాదంలోకి పోలీసులతో అంబటి రాంబాబు దిగడం అయితే అక్కడ కనిపించడం అయితే జరిగింది. ప్రస్తుతం మీరు విజువల్స్ లో చూస్తున్నారు. ఎట్లా అంటే నిరసనలు చాలా దారుణంగా చేసిన పరిస్థితి కూడా కనిపిస్తుందని కూడా మనం ఇక్కడ చెప్పొచ్చు. అండ్ మోర్ ఎవర్ దీనికి సంబంధించి కూడా అంబటి రాంబాబు ఒక మాజీ మంత్రిగా ఉన్నప్పటికీ, ఒక వైఎస్ఆర్సీపీ నేతగా ఉన్నప్పటికీ కూడా ఇలాంటి ధర్నాలు నిరసనలు చేసి ప్రైవేటీకరణ కోసమే మాత్రమే ఇలాంటివి చేస్తున్నారు, ఇంకేమన్నా కూడా చేయాల్సిన అవసరం ఏముందా చెప్పేసి అయితే పలు టీడీపీ నేతలు అయితే వాళ్ళు అనుమానం వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అండ్ మోర్ ఎవర్ చాలా వరకు కూడా నిరసనలు చేసిన క్రమంలోనే చాలా వరకు అందరూ కూడా నిరసనలు ధర్నాలు చేస్తున్నారు. బట్ అక్కడ చేస్తున్నప్పటికీ కూడా ఎక్కువ వాగ్వాదం అయితే పోలీసులతో అంబటి రాంబాబు పెట్టుకోవడంతో ఆ రాంబాబు పైన కేసు నమోదు చేసి మరియు పోలీసులతో ఎక్కువ వాగ్వాదం చేస్తూ మాట మాట పెరిగిపోయి అక్కడక్కడ చాలా గందరగోళంగా మారిందని కూడా చెప్పొచ్చు. సో ఏదైతే ఈ క్రమం అంతా కూడా ఏదైతే పట్టాభిపురం టు ఆర్టీఓ ఆఫీస్ వద్ద చేరుకున్నాకనే ఇవన్నీ ఈ అంశాలన్నీ జరిగాయని చెప్పేసి అయితే కూడా మనకు కనిపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అండ్ మోర్ ఎవర్ ఈ ప్రైవేటీకరణ కోసం చాలా వరకు అయితే ధర్నాలు నిరసనలు అధిష్టానం ఏదైతే టీడీపీ పార్టీ అధిష్టానంలో ఉందో మరి వారిపైన చేస్తున్నారా లేకపోతే గవర్నమెంట్ తరఫున ఇంకేమైనా కావాలా అని చెప్పేసి అయితే వైసీపీ కార్యకర్తలు అయితే చాలా వరకు ధర్నాలు చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుందని చెప్పొచ్చు. అండ్ మోర్ ఎవర్ అంబటి రాంబాబుపై కేసు అయితే ఫైల్ అయిన క్రమంలో మరి ఏ వరకు బయటకు వస్తాడా లేదా, మరి పోలీసులు ఏ విధంగా విచారణ కొనసాగిస్తారు, లేకపోతే నిరసనలో ధర్నాల్లో ఎలాంటి పనులు వీళ్ళందరూ చేశారనేది కూడా ఇక్కడ ప్రశ్నార్థకంగా మారిందని చెప్పుకోవచ్చు. అండ్ మోర్ ఎవర్ చాలా వరకు అంబటి రాంబాబు కూడా ఒక మాజీ మంత్రిగా ఉన్నప్పటికీ చాలా వరకు ఎన్నో పనులు కొనసాగించిన నేపథ్యంలో కూడా ఇటు టీడీపీ నేతలు కూడా చాలా వరకు గొడవలు పెట్టుకుంటూ అధిష్టానంలో ఉన్న పార్టీ అయినా కూడా గొడవలు పెట్టుకోవడంతో చాలా వరకు అక్కడ గందరగోళంగా మారిన పరిస్థితి కూడా కనిపిస్తుందనే చెప్పుకోవచ్చు. అండ్ మోర్ ఎవర్ ఈ ఆర్టీఓ ఆఫీస్ కు సంబంధించి అక్కడ గందరగోళంగా ఉంటున్న పరిస్థితిని పోలీసులు ఎప్పటికప్పుడు చర్యలు తీసుకొని ఎవరెవరైతే చాలా వరకు వాగ్వాదానికి దిగారో కేవలం అంబటి రాంబాబే కాకుండా మిగతా కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో పార్టీ శ్రేణులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, మహిళా కార్యకర్తలు కూడా కావచ్చు, చాలా వరకు వాళ్ళందరినీ కూడా పోలీసులు ఎప్పటికప్పుడు ఏం గొడవలు జరగకుండా ఏం వాగ్వాదం జరగకుండా ఎప్పటికప్పుడు వాళ్ళని అలర్ట్ చేసిన పరిస్థితిలో కూడా ఎక్కువగా మాట మాట పెరిగిపోయి పోలీస్ వాళ్ళతో ఈరోజు లాఠీ దెబ్బలు కూడా పడిన సిచ్యువేషన్ అయితే అక్కడ మనకు కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. అండ్ మోర్ ఎవర్ ఈ ప్రైవేటీకరణ కోసం మరి ఎంత దూరమైనా వెళ్తామని చెప్పేసి అయితే అంబటి రాంబాబు తన మాట ద్వారా చెప్పడం అయితే జరిగింది. మరి అసలు చూడాలి ప్రైవేటీకరణ ధర్నాలు కావచ్చు, నిరసనలు కావచ్చు ఏ విధంగా ముందుకెళ్తాయి, మరి కేసు ఫైల్ అయిన నేపథ్యంలో కూడా ఎలాంటి చర్యలు తీసుకుంటారు అనేది కూడా చూడాల్సి ఉంది. Video
News, live news Entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.